మన టాలీవుడ్లో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సక్సెస్ అయిన యాక్టర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. చిరంజీవి గారు, రవితేజ గారు, నాని ఇలా కొన్ని పేర్లే మనకు గుర్తొస్తాయి. అలా ఈ జనరేషన్లో బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి అతి తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరో కిరణ్ అబ్బవరం. రాజావారు రాణివారు మూవీతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి ఎస్ఆర్ కళ్యాణ మండపం మూవీతో సూపర్ హిట్ అందుకున్నారు కిరణ్. ఆ తర్వాత ఎన్నో సినిమాలు చేస్తున్నప్పటికీ తనకి ఇంతవరకు సరైన హిట్ అయితే పడట్లేదనే చెప్పాలి. అయితే కిరణ్ త్వరలో ఒక ఇంటివాడు కాబోతున్న సంగతి తెలిసిందే. తన మొదటి సినిమా రాజావారు రాణివారు సినిమాలో హీరోయిన్గా నటించిన రహస్య గోరఖ్తో కిరణ్ గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్నారు. ఈ మధ్యనే ఈ జంట ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. మరి కొన్ని రోజుల్లో ఈ జంట పెళ్లి పీటలెక్కబోతున్నారు. ఈ రోజు నుండే వీరి పెళ్లి సందడి మొదలైంది. ఇంట్లో పూజా కార్యక్రమంతో పెళ్లి పనుల్ని షురూ చేశారు. అలాగే సంగీత్ ప్రాక్టీస్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా రహస్య తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. ఆమె షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.